Hi, welcome to Laddu cheppe kathalu. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ చిన్నప్పటి నుంచి మన ఇంట్లోని పెద్దవాళ్ళు మనకి చెప్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ కథలోని నీతి పిల్లలకు తెలివితేటలను అలాగే సమయస్ఫూర్తిని నేర్పిస్తుంది. అలాగే మనం ఏదైనా పని చేయాలి అనుకుంటే పట్టు వదలకుండా ఆ పనిని పూర్తి చేయాలని తెలుపుతుంది. ఆ కథ మరేదో కాదండి, కాకి దాహం తీర్చుకోవటం. ఒకానొక అడవిలో ఒక కాకి ఒక రోజున ఆకాశంలో ఎగురుతూ ఉంటే ఎండ వేడికి దానికి దాహం వేసింది. అడవంతా గాలిచ్చింది, ఎక్కడా కూడా దానికి దాహం దొరకలేదు. అలా ఆకాశంలో ఎగురుకుంటూ నీటి కోసం వెతుకుతూ ఉంటే దానికి ఒక కుండ కనిపించింది. వెంటనే కాకి కిందకి దిగి కుండలోకి తొంగి చూసింది. అందులో నీరు ఉన్నాయి, కానీ ఎక్కడో కింద అడుగున ఉన్నాయి. ఆ నీళ్లు తాగటానికి కాకి ప్రయత్నించింది, కానీ అందలేదు. కాకికి వెంటనే ఒక ఆలోచన తట్టింది. చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న రాళ్లను తీసుకువచ్చి కుండలో వేయటం మొదలుపెట్టింది. అలా కొంతసేపటికి కుండ అడుగున ఉన్న నీళ్లు పైకి వచ్చాయి. వెంటనే కాకి దాహం తీర్చుకొని ఎగురుకుంటా వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, కాకి నిరాశ పడకుండా తెలివిగా ఆలోచించినట్లు పట్టుదలతో ప్రయత్నిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది.